Hi hello, welcome to GRTV. Jani మాస్టర్కు మరో షాక్ తగిలింది. తాజాగా ఆయన్ని dancers and dance director association నుంచి శాశ్వతంగా తొలగించారు. ఈ అసోసియేషన్ ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ భారీ మెజార్టీతో విజయం సాధించడంతో అధ్యక్ష పదవి నుంచి జానీ మాస్టర్ను తొలగించారు. ఇటీవల లైంగిక వేధింపుల కేసులో అరెస్టై కొన్ని రోజుల తరువాత బెయిల్పై బయటకు వచ్చిన టాలీవుడ్ అగ్ర choreographer jani master మరో షాక్ తగిలింది. తాజాగా ఆయన్ని dancers and dance direction association నుంచి శాశ్వతంగా తొలగించారు. ఈ అసోసియేషన్కు సంబంధించి జరిగిన ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ భారీ మెజార్టీతో అధ్యక్షుడిగా విజయం సాధించారు. ఐదవసారి డాన్సర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా జోసెఫ్ ప్రకాష్ ఎన్నికయ్యారు. ఆదివారం dancers and dance directions association ఎన్నికలు జరిగాయి. ప్రకాష్ ఎన్నికలతో అధ్యక్ష పదవి నుంచి జానీ మాస్టర్ను తొలగించారు. ఈ ఎన్నికల్లో జానీ మాస్టర్ ఓటమికి ఇటీవల జరిగిన పరిణామాలే కారణమని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు జానీ మాస్టర్కు ఇప్పుడు టాలీవుడ్లో పెద్దగా అవకాశాలు కూడా రావటం లేదు. అరెస్ట్ అవ్వకముందు ఒప్పుకున్న సినిమాల నుంచి కూడా మేకర్స్ జానీ మాస్టర్ను తప్పించి ఆయన ప్లేస్లో మరొకరిని తీసుకున్నారు. దీంతో ప్రస్తుతం జానీ మాస్టర్ ఇతర ఇండస్ట్రీలో ఆఫర్స్ కోసం ట్రై చేస్తున్నాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.